BBR TV news కి స్వాగతం. నేను రూప. అనకాపల్లి వైకాపా అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం అనకాపల్లి మండలంలో గల తమ్మయ్యపేట, పెద్ద సంపత్పురం, చిన్న సంపత్పురం గ్రామాలలో అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలకి పథకాల గురించి వివరించి మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అనకాపల్లి అభ్యర్థిగా నన్ను, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మరోసారి చారిత్రాత్మక విజయాన్ని అందించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందజేశారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కుల మత రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించడంతో ప్రజల సంపూర్ణ మద్దతు వైఎస్ఆర్సీపీకి ఉందని అన్నారు. ప్రచార కార్యక్రమం రాష్ట్ర Inland Waterways Authority board chairman Dantuluri Dilip Kumar, Anakapalli M P P Gorli Suribabu, జిల్లా అధికార ప్రతినిధి మల్ల బుల్లిబాబు, అనకాపల్లి మండల పార్టీ అధ్యక్షులు Pedisetti Govindu, Anakapalli market committee chairman Golaveli Srinivasarao, Kasimkota M P P Kalaga Lakshmi, Gunnaiah Naidu, మాజీ ఎంపీపీ గంగుబాం జలజ నాగేశ్వరరావు, ముల్లేటి శివాజీ, రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బీసెట్టి జగన్, నీలకంఠం ఎస్ లక్ష్మి, మరిపల్లి శోభ మరియు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.